గోవు సాధు జంతువని నటుడు సుమన్ అన్నారు. దీనిని రక్షించుకోవటం మనందరి బాధ్యత అని చెప్పారు. ఆయుర్వేదంలో కూడా గోవుకు విశిష్టత ఉందన్నారు. హైదరాబాద్లోని కాచిగూడలో జరిగిన భక్తుల ఆత్మీయ సమ్మేళనంలో సినీ నటుడు సుమన్ పాల్గొన్నారు. బాలకృష్ణ గురుస్వామి చేపట్టనున్న కాశ్మీర్ టు కన్యాకుమారి గో పాదయాత్రకు మద్దతుగా సినీ actor Suman విచ్చేశారు.
ఆవు అనేది అంత పవర్ఫుల్ అండి. అన్ని దేవతలు దాంట్లో ఉన్నారు. అన్ని దేవతలు అంటే ఏకైక ఒకే ఒక జంతువు ఏంటంటే ఆవే. అలాగే మళ్ళీ ఇప్పుడు అందరూ చెప్పారు కౌస్ యూరిన్లో ఉన్న బెనిఫిట్ మనకు తెలియదు, అమెరికా వాళ్ళు వాడుతున్నారు. కొన్ని రోగాలు వాళ్ళు మందుల వల్ల అంటే వేరే ఆల్టర్నేట్ మెడిసిన్లో కూడా వాళ్ళకి గుణం రాకపోతే they are advising cow's urine. పేడ ఉంది విలేజెస్లో అంతా కింద గ్రౌండ్లు అంతా వేసేవారు, ఎందుకు గోడ మీద వేసేవారు? It is an antiseptic. The only animal which every దాని even waste products are used in a better way is the cow. కాబట్టి నేను it is a humble request నేను అడిగేది, please save the cow, please save the earth.
గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, ఇందుకు కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు గోరక్ష maha padayatra నిర్వహిస్తున్నట్లు అఖిల భారత గోసేవా ఫౌండేషన్ ఫౌండర్ బాలకృష్ణ గురుస్వామి అన్నారు. గోవుని కాపాడుకుందాం, అలాగే పర్యావరణాన్ని కూడా కాపాడుకుందామని తెలిపారు. దేశవాళీ గోవులను, ఎడ్లను కాపాడాలని, గో ఉత్పత్తులను వాడి గో ఆధారిత వ్యవసాయం చేయాలన్నారు. ఈ మట్టిని భూమిని కాపాడి సమాజంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించే విధంగా గో సంతతి వల్ల కలిగే ప్రయోజనాలు ఊరూరా చాటేలా చేయటమే తమ లక్ష్యమని బాలకృష్ణ గురుస్వామి తెలిపారు. ఇతర దేశాలు మన గోవులను వివిధ ప్రయోగాలకు వినియోగించుకుంటున్నారని, కానీ మన దేశంలో గోవులను నిర్దాక్షిణ్యంగా కబేళాలకు తరలిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ పాదయాత్ర 6 మంది పాదయాత్రగా చేస్తున్నాం. మాకు 2 వాహనాలు ఉంటాయి. అందులో ఒక గోవు ప్రత్యేకమైన అలంకారాలతో ఒక గోవు తన గోజాతిని సంరక్షించుకోవాలని చెప్పి ఒక గోమాత మాతో నడుస్తుంది. ఎంత తన తన జీవితాన్ని అంటే ఇన్ని గోవు రక్షల కోసము ఆ రిధి అనే గోమాత మాతో నడవడం చాలా గొప్ప విషయం. ఇంకో విషయం ఏంటంటే దానికి అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకుంటున్నాం. ఒక ప్రత్యేకమైన వాహనం ఆ గోవు కోసం ఏర్పాటు చేశాము. ఎక్కడైతే ప్రజలు మాతో నడుస్తున్న సమయంలోనే అది మనతో నడుస్తుంది. అదేవిధంగా మేము ఒక 3 నుంచి 5 లక్షల పాంప్లెంట్స్ తయారు చేసినాము. అంటే ఎందుకు ఈ గోవును కాపాడాలి, ఎందుకు ఈ భూమిని కాపాడాలి అనేది పాంప్లెంట్స్ తయారు చేయడం జరిగింది. ఈ ప్రతి నడకదారిలో ప్రతి దగ్గర మేము అన్ని రీజనల్ లాంగ్వేజెస్లో ఈ పాంప్లెంట్స్ తయారు చేసాం. అందరికీ అర్థమయ్యే విధంగా ఉర్దూలో, హిందీలో, తమిళ్లో, తెలుగులో అన్ని రకాల భాషల్లో ప్రింట్ చేయడం జరిగింది. అన్ని ఏ రాష్ట్రం పోతే ఆ భాషలకు మేము వారికి పాంప్లెంట్స్ ఇచ్చి ఈ గోవును భూమిని కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
సెప్టెంబర్ 27 నుంచి 2025 మార్చి 27 వరకు 180 రోజుల పాటు 14 రాష్ట్రాల మీదుగా దాదాపు 4900 కిలోమీటర్ల పాదయాత్ర ఉంటుందని తెలిపారు.
ఆరుగురు బృందంతో తమ పాదయాత్ర కొనసాగుతుందని అన్నారు. కార్యక్రమంలో సాధువులు, కశ్మీర్ పండిట్లు, గోమాత సేవా సభ్యులు పాల్గొన్నారు.